Akashvani Nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఈ మధ్య మనము తిన్నది సరిగా అరగకపోవడము, లేదా అన్నవాహికలో ప్రాబ్లం ఉండడము, పొట్టలో ఎక్కువ గ్యాస్ ఉత్పత్తి అవ్వడము, ఇలాంటి చాలా వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎవరిని కలవాలి, ఎట్లాంటి ట్రీట్మెంట్ చేయించుకోవాలి, మనకు చాలామందికి అవగాహన లేదు. కాబట్టి ఈరోజు నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సూపర్ స్పెషాలిటీ గ్యాస్ట్రో సర్జన్, మన నిజామాబాద్ ముద్దుబిడ్డ డాక్టర్ రాహుల్ సామల గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, జనరల్గా ఇప్పుడు ఈ గ్యాస్ట్రోలో మనం విన్నట్టయితే రెండు రకాలుగా చెప్తుంటారు, మెడికల్ గ్యాస్ట్రో అని, సర్జికల్ గ్యాస్ట్రో అని. ఈ రెండింటికి తేడా ఏంటి, అసలు మనం ఎట్లా దీన్ని డిఫైన్ చేయొచ్చు?
కరెక్టేనండి మీరు చెప్పేది. ఇంతకు ముందు వరకు మనకు తెలిసేది ఏ గ్యాస్ ప్రాబ్లంకైనా గ్యాస్ట్రో సర్జన్ని కలవకుండా యూజువల్లీ గ్యాస్ట్రో డాక్టర్ అని చెప్పేవారు, ఆర్ గ్యాస్ డాక్టర్ అనేవాళ్ళు.
అంతే.
కానీ దాంట్లో రెండు రకాల సూపర్ స్పెషాలిటీ ఉంటాయి. ఒకటి మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఒకటి, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఒకటి. అది గ్యాస్ ప్రాబ్లమ్ అని చెప్పి రొటీన్గా మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఎండోస్కోపీ అంటే నోట్లో నుంచి పైప్ వేయడం కానీ చేసేది మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చేస్తారు. నా డిపార్ట్మెంట్ మాత్రం సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, అంటే ఆ మందులు కాకుండా పొట్టలోని అంటే అన్నవాహిక, మన పేగులు, లివర్, ప్యాంక్రియాస్ వీటన్నిటికీ సంబంధించి సర్జరీలు ఏవైతే ఉంటాయో అది మేము డీల్ చేస్తూ ఉంటాము as a surgical gastroenterologist and super speciality.
ఓహో, బాగుంది డాక్టర్ గారు. జనరల్గా మీరు ఒక గ్యాస్ట్రో సర్జన్గా మీరు అందించేటువంటి సేవలు ఎట్లా ఉంటాయి?
అయితే as a super speciality and advanced laparoscopic సర్జన్గా నేను చేసే సర్జికల్ ప్రొసీజర్స్ ఎలాంటివి అంటే, ఇప్పుడు మనం చూసుకుంటే మనం ఏదైతే ఫుడ్ తీసుకున్నప్పుడు అన్నవాహిక నుంచి కడుపు, చిన్న పేగు, పెద్ద పేగు, అలాగే మన మోషన్ ద్వారా పైల్స్, ఫిస్టులాస్, ఫిషర్స్ వీటన్నిటితో యూజువల్లీ పాతకాలం పద్ధతుల్లో ఏదైతే ఓపెన్ పద్ధతిలో చేసేవారో, నేను అలా కాకుండా మన దగ్గర అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ ద్వారా వీల్ పర్ఫామ్ the procedures. దానివల్ల ఏంది అంటే తక్కువ నొప్పి, ఎర్లీ రికవరీ, ఇవన్నీ అడ్వాంటేజెస్తో పాటు ఎర్లీగా పనికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ అనేది we provide. And ఇవి నార్మల్లీ సర్జరీస్ అనేవి laparoscopy, basic laparoscopic procedure general surgeons కూడా ప్రొవైడ్ చేస్తారు. As a super speciality and advanced laparoscopic surgeon, super speciality gastro surgeons మాత్రమే ప్రొవైడ్ చేయగలుగుతారు.
జనరల్గా మనం చూసినట్టయితే ఇప్పుడు అన్నవాహిక ఒకటి తీసుకున్నట్టయితే అన్నవాహికలో ప్రాబ్లమ్స్ ఎట్లాంటి ఫేస్ చేస్తారు, ఎట్లాంటి స్టేజ్ వచ్చిందంటే మనం ఆపరేషన్ చేయాల్సి వస్తుంది?
అన్నవాహికకు సంబంధించి సిమ్టమ్స్ are problems ఎలా ఉంటాయంటే, ఛాతిలో మంట, ఏదైనా తిన్నప్పుడు పట్టేసినట్టు, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది కలిగినప్పుడు, ఆర్ పేగు కదలిక, అన్నవాహిక కదలిక సరిగా లేనప్పుడు యూజువల్లీ ఎండోస్కోపీ అంటే పైప్ వేసి చూస్తారు. దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, అది చిన్న పుండు నుంచి క్యాన్సర్ వరకు ఏదైనా ఉండొచ్చు.
ఓకే.
సో అట్లాంటి సిట్యుయేషన్స్లో చిన్న పుండు వాటికి స్టార్టింగ్లో స్టేజెస్లో మందులు వాడుకోవడం జరుగుతుంది. ఒకవేళ దాంతో కూడా రిలీవ్ కాకపోతే then surgical procedures ఉంటాయన్నమాట. సో అది
ఇప్పుడు జనరల్‌గా మనము ఆ తేంపులు ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఇట్లాంటి వాళ్ళకు జనరల్ మెడిసిన్‌తో తగ్గే అవకాశం ఉంటుందా? ఎప్పుడు దాన్ని సీరియస్‌గా మనం తీసుకోవాలంటే?
మందులతో తగ్గే అవకాశాలు ఉంటాయండి. దేనికైనా ఏ బీమారికైనా మందులతో తగ్గేది ఒక 30-40%. మిగతాదంతా మన లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ చాలామందికి ఇప్పుడు మన నిజామాబాద్ చుట్టుపక్కల చూసుకుంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే టైంకి పడుకోవడం, టైంకి తినడం ఇవన్నీ సరిగా చేయక 100% మెడిసిన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓహ్!
సో అట్లా రోజు ట్యాబ్లెట్స్ని బఠానీలాగా తీసుకుంటుంటారు.
యెస్.
అట్లాంటివి మరీ ముదిరితే తప్ప సర్జికల్ ఇండికేషన్ ఉండదు అప్పటి వరకు.
ఓకే.
బట్ మోస్ట్లీ అట్లాంటి డైటరీ అడ్వైజెస్ ఏదైనా కావాలన్నా కానీ we do that.
అంటే మీరన్నట్టు ఇప్పుడు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకంటే మీరన్నట్టు మీ జీవన విధానం, మరి టాబ్లెట్స్ ఒక 30-40% సపోర్ట్ చేస్తాయి. మరి మీ జీవన విధానం మీ లైఫ్‌ని రక్షిస్తది. ఇంక ఈ రెండు కాలేదంటే సర్జరీకి పోవాల్సిందే.
అంతేనండి.
బాగుంది డాక్టర్ గారు. ఇప్పుడు జనరల్‌గా మనం చూసినట్టయితే ఈ మధ్య కొన్ని పెద్ద పేగు క్యాన్సర్లు అంటున్నారు, పెద్ద పేగు సమస్యలు అంటున్నారు. పెద్ద పేగు సమస్యలు ఎట్లాంటివి మనం చూస్తాం?
నార్మల్లీ పెద్ద పేగు సమస్యలు మరీ ముదిరితే కానీ బయటపడే లక్షణాలు ఉండవన్నమాట తెలుసుకోవడానికి.
ఓకే.
చాలామంది అంటే పల్లెటూర్లలో ఏంటంటే మలబద్ధకంతో చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ఏదో పసర్లో మందులో వాడుతూ ఉంటారు.
అవును.
అయినా రిలీఫ్ కాకపోయేసరికి లాస్ట్ స్టేజ్లో ఇంకా అవుతలేదు అనే టైంకి డాక్టర్ని సంప్రదించడం జరుగుతుంది. అప్పుడు స్కానింగ్ చేస్తే దాంట్లో బయటపడేసరికి అది ముదిరిపోయి ఉంటుంది.
హ్మ్.
సో యూజువల్లీ పెద్ద పేగుకి సంబంధించి ఒకటి ఫస్ట్ సిమ్టమ్ ఎలా ఉంటుంది అంటే రక్తం తగ్గిపోవడం.
హ్మ్.
ఎందుకంటే కంటికి కనపడకుండానే మోషన్ దారి నుంచి బ్లడ్ వెళ్ళిపోతుంది. అది మన కంటికి కనబడదు, ఎందుకంటే మోషన్లో మిక్స్ అయ్యి వెళ్ళిపోతుంది.
ఆ! అరెరే! అరెరెరెరే! ఆ!
సో ఒకవేళ క్యాన్సర్ ఉన్నా కానీ చిన్నగా ఉన్నప్పుడే జస్ట్ బ్లీడింగ్ అవుతుంది. అది మన కంటికి కనబడకుండా రక్తం మాత్రం తగ్గిపోతుంటుంది.
హ్మ్. ఓహ్! ఎనీమియా.
అది ఫస్ట్ లక్షణం, బ్లీడింగ్ అంటాము.
హ్మ్.
సో అది కాకుండా పెయిన్ ఉంటుంది, ఇంకా మలబద్ధకం ఉండే అవకాశం ఉంటుంది, కాన్స్టిపేషన్గా ప్రెజెంట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సో అది ఏ పక్క పెద్ద పేగు ఉందో దాన్ని బట్టి డిసైడ్ అయి ఉంటుంది.
హ్మ్.
సో ఫస్ట్ ఏదైనా గడ్డ దొరకగానే ఏదో అయిపోయింది అని కాదు, బట్ దాన్ని ఎర్లీగా డిటెక్ట్ చేసి ఎర్లీగా స్క్రీనింగ్ కొలనోస్కోపీ అంటాము, అది చేయించుకొని ప్రొసీడ్ అవ్వడం ద్వారా చాలామంది ప్రాణాలు కూడా మేము ఇప్పటివరకే కాపాడ్డాం.
ఆహాహా! హ్మ్. హ్మ్. హుహుహు. అంటే ఇది ఓహ్!
ఎర్లీ డిటెక్షన్
బాగుంది డాక్టర్ గారు. అంటే ఇప్పుడు మీరన్నట్టు
ఫస్ట్ అనేది బ్లడ్ తక్కువ ఉండడం, ఇంకొకటి మలబద్ధకం, ఇంకోటి నొప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు సిమ్టమ్స్ ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే, క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేస్తే we can cure it.
సో జనరల్గా వీళ్ళందరూ ఏమనుకుంటారు, ఏదో వర్షం వల్ల అవుతున్నాయేమో అని అనుకుంటూ ఉంటారు. అట్లా కూడా వాళ్ళు నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంటుంది.
అందరు నేను చూసే పేషెంట్లలో చాలామంది మిస్కన్సెప్షన్ are అవగాహన తక్కువ ఉండడం ఏంటంటే, మలబద్ధకం ఉండడం వల్ల పైల్స్ వస్తుంది. కానీ అందరు ఏమనుకుంటారంటే నాకు పైల్స్ ఉంది అందుకే మలబద్ధం అవుతుందని అనుకుంటారు.
ఓ!
అట్లా రివర్స్లో ఉండదు.
ఆ!
మలబద్ధకం కాన్స్టిపేషన్ ఉంటే పైల్స్ వస్తుంది, కానీ పైల్స్ ఉంటే మలబద్ధకం ఉండదు.
అది అందరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
సో అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కానీ చిన్న చిన్న పైల్స్కి కూడా చాలామంది భయపడిపోయేసి ఆపరేషన్లు చేయించేసుకుంటారు.
ఆ!
అట్లాంటి యూజువల్లీ అవసరం పడవు. దాంట్లో గ్రేడ్స్ ఉంటాయి, గ్రేడ్ బట్టి సర్జరీ ఉంటుంది.
అరే వా!
ఇప్పుడు చాలామంది మనం బయట పోస్టర్స్ చూస్తూ ఉంటాం, ఆపరేషన్ లేకుండానే పైల్స్కి, శస్త్రచికిత్స లేకుండా పైల్స్కి ట్రీట్మెంట్ అని.
అవును. అవును. ట్రీట్మెంట్.
అది మేము కూడా చేస్తాం.
ఆ!
గ్రేడింగ్ బట్టి సర్జరీ ఉంటుంది.
ఎస్. ఎస్. అది బాగుంది డాక్టర్ గారు. అట్లాగే మనం చిన్న పేగుల్లో వచ్చే సమస్యలు ఏ విధంగా ఉంటాయంటారు?
చిన్న పేగులో ఇవాళ రేపు చాలామంది కామన్గా యూజ్ చేసే మెడిసిన్ ఏంటంటే ప్రోబయోటిక్స్ యూజ్ చేస్తుంటారు.
ఆ!
ప్రోబయోటిక్స్ అనేవి మన పాతకాలంలో చూసుకుంటే మనం తినే సద్దన్నము, దాంట్లో ఫర్మెంటెడ్ ప్రోబయోటిక్స్ ఎక్కువ మనం ఎప్పటి నుంచో తీసుకునేది.
అవును. ప్రోబయోటిక్ ఎక్కువ.
కానీ ఇప్పుడు రొటీన్గా ఎందుకోసం తీసుకుంటున్నారు ఇది అంటే, చిన్న పేగులో వీళ్ళు తినే యాంటీబయాటిక్స్ వల్ల నార్మల్ హెల్దీ బ్యాక్టీరియా అనేది కంప్లీట్లీ డెస్ట్రాయ్ అయిపోవడం వల్ల వీళ్ళలో లూజ్ మోషన్స్, కడుపు ఉబ్బడము, బేవులు రావడం, మీరు ఇందాక అన్న సిమ్టమ్స్, సో ఇవన్నీ ద్వారా ప్రజెంట్ అవుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
చిన్న పేగు క్యాన్సర్లు అనేవి చాలా రేర్ డిజీజెస్.
హుహుహుహు.
సో ఇట్లాంటి డిజీజెస్ చిన్న పేగు ఉన్న వాళ్ళలో రొటీన్గా చూస్తుంటాం. మళ్ళీ ఏంటంటే ఇంకో కామన్గా ఈ మధ్య చూసేది ఏంటంటే, ఎవరికైనా ఆపరేషన్, నేను as a gastro surgeon surgeries ఎవరికైనా అయినప్పుడు ఎలా అంటే వాళ్ళకి సడన్గా కలుక్కుమనే నొప్పి వస్తుంటుంది ఆపరేషన్ అయిపోయిన కొన్ని సంవత్సరాలకి.
అబ్బో! ఆ!
అది దేనివల్ల అంటే పేగులన్నీ లోపల అతుకుపోతాయి. ఏ ఆపరేషన్ అయినా కానీ పేగులు అనేవి లోపల అతుకుపోవడం సహజం.
ఆహా!
అట్లా అతుకుపోయినప్పుడు ఏంటంటే ఫుడ్ పాస్ అయినప్పుడు ఒక చోట తట్టుకోవడం వల్ల ఆ మనిషికి కలుక్కుమనే నొప్పి వస్తుంది. అది ఏ స్కాన్లో కూడా డిటెక్ట్ కాదు.
హ్మ్. అరే వాహ్! ఆ!
చాలామంది మిస్ అవుతూ ఉంటారు.
ఆ!
నేను చాలామంది చూసిన పేషెంట్స్ ఎట్లా అంటే వాళ్ళని ఈ నొప్పి తగ్గుతలేదని సైకాట్రిస్ట్ దగ్గర కూడా పంపించేసారు.
ఆ!
ఏం లేదు, స్కానింగ్లో ఏం తెలియదు.
ఏం తెలీదు. అవును.
సో అవి మాకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి మేము ఇట్లాంటివి చూసినాం కాబట్టి ఆ పర్సన్కి డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అని ఉంటుంది.
సమస్య ఒకటే.
ఒక చిన్న కెమెరా పంపించి కడుపులోకి చూసి పేగులు అతకపోయిన వాటిని సెపరేట్ చేస్తే కంప్లీట్గా రిలీఫ్ అయిపోతుంది.
ఓకే. హ్మ్. అరే వాహ్! ఆహాహా!
యా,
ఇది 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 చాలా బాగుంది. అంటే నేను కూడా ఇది ఫస్ట్ టైమ్ వింటున్నాను.
చాలామంది డెలివరీస్ అయిన వాళ్ళలో ఇది రొటీన్గా చూస్తూ ఉంటాము.
ఆహా!
వాళ్ళకి కంప్లీట్లీ పెయిన్ ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి చెప్పినప్పుడేమో స్కానింగ్లు చేయిస్తూ ఉంటారు, అన్నీ నార్మల్ వస్తాయి.
అవును. అవును. ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
రొటీన్ డాక్టర్స్కి చూపించినప్పుడే నీకేం లేదా అని చెప్పేస్తారు అంతే.
హ్మ్.
బట్ పొట్ట మీద చేయి పెట్టి చూస్తే కదా తెలిసేది.
తెలిసేది. అవునవును. ఇప్పుడు బాగా గుర్తు చేసినారు. ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్‌లలో జనరల్‌గా ఈ మేల్, ఫీమేల్‌ని డిఫైన్ చేయొచ్చా? వాళ్ళకొచ్చే కొన్ని రకాల సమస్యలు, వీళ్ళకొచ్చే కొన్ని రకాల సమస్యలేమన్నా?
అంటే మన పల్లెటూళ్ళలో చూసుకున్నట్లయితే కనుక పొలం పనికి వీళ్ళు ఫిజికల్ యాక్టివిటీ అనేది మన పల్లెటూళ్ళల్లో ఎక్కువ కంపేర్ టు సిటీ.
హ్మ్.
సో సిటీలో ఏంది అంటే ఇంతకుముందు అంటే అట్లీస్ట్ బిడిలో అదో చేసి కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండేది.
అవును.
కానీ ఇప్పుడు ఫీమేల్స్లో అనేది కొంచెం ఫిజికల్ యాక్టివిటీ తక్కువ Compare to man.
ఆ! Man. అవును.
So వాళ్ళలో సిమ్టమ్స్ అండ్ ఫీమేల్స్లో సర్జరీస్ ఎక్కువ, ఎందుకంటే సిజేరియన్ రూపంలో కానీ వేరే ఫ్యామిలీ ప్లానింగ్ రూపంలో మేల్స్తో కంపేర్ చేసుకుంటే ఎక్కువ.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇంట్లో అన్ని మేనేజ్ చేసే స్ట్రెస్ అంతా ఫీమేల్స్కే ఉంటుంది. సో ఫీమేల్స్లోనే ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఆ!
అండ్ ప్రెగ్నెన్సీ టైంలో పైల్స్ వచ్చే అవకాశాలు కూడా ఫీమేల్స్లోనే ఎక్కువ మేల్స్ కన్నా.
హ్మ్. అదే. అదే. ఇంకోటి అంటే ఇప్పుడు చాలామందికి ఫీమేల్స్‌లలో గ్యాస్ ఉత్పత్తి అనేది ఎక్కువవుతుంది. మేము 10 మందిలో చెప్పుకోలేకపోతున్నాం. అండ్ దీనికి అసలు సొల్యూషన్ ఎట్లా దొరుకుతది అని కూడా చాలామంది ఈ మాట వింటూ ఉంటాం మేము. దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉంటదా? వాళ్ళు ఎంత ఫ్రీగా మనం డాక్టర్‌తో చెప్పుకోవచ్చు అని?
అంటే చెప్పుకోవడానికి ఇబ్బంది పడే విషయాలలో అది ఒకటి.
హ్మ్.
ఒకటి ఎక్కువ తేర్పులు రావడం, వేవులు రావడం, ఇంకోటి కింది నుంచి ఎక్కువ గ్యాస్ వెళ్ళిపోవడం.
హ్మ్. గ్యాస్ వెళ్ళండి. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మనం తినే ఆహారం దాంట్లో నుంచే. కొంతమందికి చాలా వాసనతో కూడిన గ్యాస్ కూడా వస్తుందని చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు.
ఆ! హ్మ్.
అది మనం తినే ఆహార శైలి బట్టే డిపెండ్ అయి ఉంటుంది. మన స్లీప్, మన స్ట్రెస్, మన ఎక్సర్సైజ్, వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
కానీ ప్రతిదానికి ఒక బిమారిని ట్యాగ్ చేసి పెట్టడం కరెక్ట్ కాదు. సో దీనికి కూడా ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది, కానీ వాళ్ళు ఫాలో కావాలి.
హ్మ్. అవునవును. అవునవునవును.
చెప్పడానికి మేము చాలా చెప్తాం, కానీ వాళ్ళు ఫాలో అయితే సిమ్టమ్ రిజాల్వ్ అవుతాయి.
ఫ
మరి వారం రోజులు పాటించి మళ్ళీ వారం మందుల మీద భారం వేస్తే సరిపోదు.
ఆ! కంపల్సరీ లైఫ్ స్టైల్‌లో మోడిఫికేషన్ కావాల్సింది.
మోటివేషన్ చేయాలి. అది చెప్పడానికి మనకు కూడా ఈజీ, కానీ ఫాలో అవ్వడానికి వాళ్ళకి కొంతమందికి ఈజీ అవుతుంది, చాలా మందికి డిఫికల్ట్ అవుతుంది.
హ్మ్.
అది అవ్వకనే ఇన్ని మందులు వాడడం జరుగుతుంది
అవును. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఇది చాలా విషయాలలో ఉంది. మీరు డయాబెటిక్ దాంట్లో కూడా.
దేంట్లో అయినా.
అవును. నిజం చెప్పినారు డాక్టర్ గారు. ఎందుకనంటే చాలా వాటికి ఈజీ సొల్యూషన్సే ఉన్నాయి. కానీ మీరన్నట్టు దాన్ని ప్రాంప్ట్‌గా పాటించకపోవడం అదొకటి.
అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి రాత్రి రాత్రి అయిపోయేది కాదు, చెప్పినంత ఈజీగా ఫాలో అవ్వడానికి కూడా కాదు.
అది. ఫాలో కూడా కాదు. ఎగ్జాక్ట్ డాక్టర్ గారు. ఇంకా మనం జనరల్‌గా చూసినట్టయితే ఇప్పుడు మీరు లాప్రోస్కోపీ సర్జన్ అన్నారు. దీంట్లో అసలు ఒక ట్రీట్మెంట్ అనేది చేసేటప్పుడు కెమెరాలు ఎట్లా వాడతారు? దీనికి ఎన్ని అంగుళాలు కట్ చేస్తారు? ఇట్లా చాలామంది భయపడతారు. ఆపరేషన్ అనగానే అమ్మో! ఎంతగానం కోస్తాడు అని. మరి లాప్రోస్కోపీలో నేను విన్నదేంటంటే చాలా చిన్న చిన్న ఘాట్లు పెడతారు. దాంతోనే చేసేస్తారు.
అవునండి.
ఈజీగా ఉంటుంది. తొందరగా రికవరీ అవుతారని. కొంచెం మా శ్రోతలకు తెలియదు కాబట్టి.
లాప్రోస్కోపీలో అనే అందరూ రొటీన్గా మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఎంటర్ చేయగానే కామన్లీ ఇవే, నొప్పి ఉండదు, రక్తస్రావం ఉండదు, ఎర్లీ రికవరీ. బట్ ఇవన్నిటికన్నా సింపుల్ వేలో చెప్పాలంటే నొప్పి ఉంటుంది, బట్ తక్కువ ఉంటుంది, రికవరీ ఎర్లీగా ఉంటుంది, కోత చిన్నగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మినిమల్లీ ఇన్వేజివ్ అంటాం అందుకే దాన్ని.
హ్మ్.
సో ఇవి ఇప్పుడు మేము చేసేది చిన్న పిల్లలు, even I did for 1 year old kid major surgery.
హుహు. హ్మ్.
అలాగే నేను 70-80 ఇయర్స్ వాళ్ళకు కూడా చేసినాను.
ఓహ్!
హార్డ్లీ ఇప్పుడు పెద్ద సర్జరీ చేసి వారం 10 రోజులు ఉండే కన్నా యూజువల్లీ 2 డేస్లో డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతారు. సో అది అడ్వాంటేజ్.
అదే. అదే. అదే.
ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాలని ఎవరికి షోకు ఉండదు.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
అది ఈ అడ్వాంటేజెస్ మాత్రం ఉంటాయి.
మీరు
బట్ బేసికలీ నేను చేసిన మేజర్ కేసెస్ ఇప్పుడు పెద్ద పేగు క్యాన్సర్లు కానీ, పెద్ద పేగు మెలకబడ్డం కానీ, ఇప్పుడు నేను చెప్పిన పేగులు అతుకులు ఉండడం కానీ, సో వీటిల్లో laparoscopy has very good results.
అతుకు.
సో ఎర్లీ రికవరీ అయిపోయి లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ ఉంటే బెటర్. కానీ పెద్ద పెద్ద కోతలు పెట్టేసి మళ్ళీ వాటిల్లో హర్నియాలు రావడం, వీక్నెస్ రావడం, మళ్ళీ దాంట్లో అతుకులు రావడం, వీటన్నిటికన్నా లాప్రోస్కోపీలో చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి.
డాక్టర్ గారు, చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఆధునిక పద్ధతులు వచ్చిన తర్వాత జనరల్గా మీరు ముఖ్యంగా ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేసినారు?
ఇది కరెక్ట్ క్వశ్చన్ అండి నా కోసం అయితే. ఇప్పుడు నేను మ్యాక్సిమమ్ స్టార్టింగ్ నుంచి సూపర్ స్పెషాలిటీలో ఎలా ఉంటాయంటే లైక్ 15 నిమిషాలు 20 నిమిషాలు అయిపోయే సర్జరీస్ ఉంటాయి. కొన్ని 6 గంటలు 7 గంటలు అయ్యే సర్జరీస్ కూడా ఉంటాయి.
ఓ.
లివర్ పైన గడ్డలు కానీ, ప్యాంక్రియాస్ మీద గడ్డలు కానీ, క్యాన్సర్ గడ్డలైనా వేరే రకాలైన గడ్డలైనా కానీ చాలా డిలేడ్ సర్జరీస్. అట్లాంటివి ఇప్పుడు ఓపెన్ పాత పద్ధతుల్లో కోతపెట్టి చేసేవి ఇప్పుడు లాప్రోస్కోపీలో కూడా పాసిబుల్ అవుతున్నాయి. ఇంకా అడ్వాన్స్ అంటే రోబోటిక్స్ కూడా వచ్చినాయి. బట్ మన లెవెల్కి మాత్రం ఇంక్లూడింగ్ కాస్ట్ అండ్ మన యాక్సెప్టెన్స్కి లాప్రోస్కోపీ is best. వాటిల్లో నా స్పెషల్ ఇంట్రెస్ట్ వచ్చేసి ఒకటి హర్నియాస్ అండి. హర్నియా అనేది కామన్గా అందరికీ చూస్తుంటాము.
ఎగ్జాక్ట్లీ.
ఒకటి మన గజ్జల్లో కానీ కింద స్క్రోటం దగ్గర హర్నియాస్ ఉంటాయి, ఆర్ మన బొడ్డు దగ్గర, ఆర్ ఏదైనా పాత సర్జరీస్ అయిన వాళ్ళలో వీక్నెస్ వల్ల హర్నియాస్ రావడము. వీటిల్లో ఏంటంటే మళ్ళీ ఓపెన్ పద్ధతిలో చేసి కాంప్లికేషన్స్ అనేవి చాలా ఎక్కువ. దేనివల్ల అంటే కొంతమందికి నీరు జమ అయిపోతుంది, కొంతమందికి చీమ్ పడుతుంది దాంట్లో జాలి వేయడం వల్ల. సో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీలో ఏదైనా మనం టెక్నాలజీనే వాడతాం, దాన్నే నమ్ముతాం.
అవును. అంతే.
వచ్చిన ప్రూఫ్స్ ప్రకారం లాప్రోస్కోపీలో చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో అది చిన్న సైజ్ డిఫెక్ట్ నుంచి మ్యాక్సిమం సైజ్ డిఫెక్ట్ వరకు మన స్పెషాలిటీ. దాంట్లో ఏంటంటే లాప్రోస్కోపీ అనగానే చాలామందికి మళ్ళీ తెలిసేది ఓన్లీ హైదరాబాద్లోనే అయితే అని తెలుసు అండ్ కాస్ట్లీ అని తెలుసు.
అవును.
బట్ మనం చేసే టెక్నిక్లో we use standard జాలీనే వాడతాము. 30-40% తక్కువ ప్రైస్లో మనం చేయగలుగుతాం హైదరాబాద్ కన్నా.
అరే వా!
సో అట్లాంటి బెనిఫిట్స్ ఇప్పుడు ఓపెన్ పద్ధతిలో చేయించుకొని రిస్క్ చేసుకునే కన్నా లాప్రోస్కోపీలో మనం చేయించుకొని అదే ప్రైస్లో జస్ట్ క్వాలిటీ పరంగా అయినా ఒక 10-15% ఎక్కువ ప్రైస్ పెట్టుకొని ఎర్లీ ఇప్పుడు, ఎందుకంటే దీంట్లో చేసుకొని మీరు 10 రోజులు పనికి పోకుండా ఉంటే అంతే లాస్ అవుతారు.
అంతే కదా!
ఇప్పుడు అదే లాప్రోస్కోపీలో చేయించుకొని మీరు అదే 3 డేస్లో మీరు పని వెళ్తే ఆ డబ్బులు మిగిలినట్టే కదా, అది మీ హెల్త్ కోసం పెట్టినట్టే కదా, అది అందరికీ అర్థం కాదు.
మిగిలినట్టే కదా! సూపర్. సూపర్. ఈ ఐడియా బాగుంది.
అది ఒకటి. లాప్రోస్కోపీ హర్నియాస్ ఇవాళ రేపు ఓపెన్ పద్ధతి, పాత బటన్ ఫోన్స్ ఎవరు వాడట్లేదు, అందరు టచ్ ఫోన్స్.
అంతే. అంతే. ఆ టచ్ ఫోన్స్ వచ్చేసినాయి.
సేమ్ ఎగ్జాక్ట్లీ టెక్నాలజీని వాడుకోవాలి హెల్త్లో కూడా. లాప్రోస్కోపిక్ హర్నియాస్ ఒకటి. నా ఇంకొక స్పెషల్ ఇంట్రెస్ట్ is pancreas అండి. ప్యాంక్రియాటైటిస్ అనేది అవగాహన తక్కువ అని కాదు, అవగాహన లేని బీమారి.
అవును.
మన రూరల్ సైడ్ అనేది ప్యాంక్రియాస్ ఇప్పుడు చాలామంది దాన్ని మందు తాగడం మీదనో or some bad life style మీదనో తోసేస్తారు.
అవును.
కానీ అందరికీ తాగిన ప్రతి వాళ్ళకి ప్యాంక్రియాటైటిస్ రాదు. అంటే అది అందరికీ ట్రీట్ చేయడము అనేది, అంటే స్టార్టింగ్ నుంచి నేను చూసిన పేషెంట్స్లో ఎలా అంటే 2-3 హాస్పిటల్స్ తిరుగుతారు, ఆల్రెడీ డబ్బులన్నీ అంటే టెస్ట్లకు వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు వాళ్ళకి టెస్ట్ లేనిది వాళ్ళు ట్రీట్మెంట్ చేయలేరు, అడ్మిట్ అవుతారు.
అవును. అవును.
లాస్ట్ స్టేజ్లో వెళ్ళి గ్యాస్ట్రో సర్జన్ని కలవండి అని చెప్తారు. అప్పటికి మేమేం చేయలేం.
అవును.
స్టార్టింగ్ నుంచి మా అండర్ ట్రీట్మెంట్లు ఉంటే ఈ టైంకి ఇది చేస్తే ఈ టైంలో సర్జరీ అవసరం పడుతుంది అనేది ఒక అవగాహన మాకు మాత్రమే ఉంటుంది.
అంతే.
ఎందుకంటే ఆ లాస్ట్ స్టేజ్లో డీల్ చేసేది మేమే కాబట్టి.
అవునవును.
అది మేము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు డీల్ చేస్తే అటు cost, admissions and early treatment ఇవన్నిటిని ప్రొవైడ్ చేయగలుగుతాం. అది నా స్పెషల్ ఇంట్రెస్ట్. దాంట్లో మేము స్పెషలైజేషన్స్. దాని సర్జరీస్ ఇంకా భయంకరంగా ఉంటాయి. ప్యాంక్రియాస్ అన్ని కుళ్ళిపోయినాక తీయడం అనేది యూజువల్లీ ప్యాంక్రియాస్ అనేది అందరు టచ్ చేయరు.
అవునవును.
దాన్ని కూడా లాప్రోస్కోపీలోనే మేము చేస్తాం. అదొకటి. ఇంకా ఒకటి లాస్ట్ వన్ is ఇవాళ రేపు హెల్త్, వెయిట్, ఫ్యాట్ అనేది చాలా మ్యాటర్ అవుతుంది. సో దానికోసం వెయిట్ లాస్ అవ్వడానికి సర్జరీస్ కూడా ఉన్నాయి. అలాగే షుగర్ కంట్రోల్ అవ్వడానికి కూడా సర్జరీస్ ఉన్నాయి అనేది చాలా తక్కువ మందికి తెలుసు.
అవును.
ఈవెన్ డాక్టర్స్కి కూడా చాలా తక్కువ మందికి తెలుసు. దాంట్లో నేను కోచింగ్ వెళ్ళొచ్చాను, ట్రైనింగ్ వెళ్ళొచ్చాను.
Very nice.
So I want to implement that in Nizamabad.
బాగుంది డాక్టర్ గారు. ఈరోజు ఇంత మంచి ఉదయం, ఇంత మంచి సమయం మా కోసం, మా శ్రోతల కోసం కేటాయించినందుకు మా శ్రోతలందరి తరఫున, మా తరఫున మీకు ధన్యవాదాలు.
Thank you అండి. Thank you so much.